ఇంతకు ముందు నీ ఎస్ఐ ని ట్రాన్స్ఫర్ చేయించి నేనే అలాంటి ఆయన వారం రోజుల నుంచి అబ్బా ఎంతకైనా పేరేంటమ్మా బాగుంది రామాయణం అంతా విని రాముడికి సీత అవుతుంది అన్నాడట ఆయన పేరు విష్ణుమూర్తి రాస్క ఏందా లొల్లి ఇది పోలీస్ స్టేషన్ రైల్వే స్టేషనా ఆ ఏమయ్య జర సిగరెట్ తోడానికో ఏమైందమ్మా మా ఆయన వారం రోజుల నుంచి కనపట్టలేదండి ఇదిగో ఫోటో పోనీ తీరాదు నాలుగు దినాలు మంచిగా గాలి తీని వస్తాడు చూడనీకైతే దేశముదురు లెక్క కూర్తుండు

లేదండి నేను చెప్పేది నిజం మీకు దండం పెడతాను ఆయన అడ్రస్ ఇవ్వండి